నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. మన ఆర్ న్యూస్ కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నాము. ఎట్టకేలకు మనమైతే ఆర్ న్యూస్ కోసం ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని, అయితే తెలంగాణలో జరిగే ఎక్కడ ఏ సమస్య జరిగినా ఇష్యూస్ను లేవనెత్తడానికి మనం ముందడుగు వేసే ప్రయత్నంలో మీ ఆశీర్వాదంతో ఈరోజు నేను R News Office ఏర్పాటు చేసుకున్నాను. అయితే మీ సబ్స్క్రైబర్స్ ఆశీర్వాదంతో అయితే మరింత మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను లేవనెత్తే ఇష్యూస్ కానీ నేను చెప్పే వార్తలు కానీ మరింత మందికి చేరువవుతాయని నేను మీ ద్వారా కోరుకుంటూ, దయచేసి ఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ జర్నలిజాన్ని కాపాడండి దయచేసి. అయితే మరోసారి సబ్స్క్రైబర్స్ అందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు. మీ ఆర్ న్యూస్ జర్నలిస్ట్ ప్రవీణ్ తరపున ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. Thank you.